దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
సింగరాయకొండ వెంకటేశ్వర కాలనీలో నడి రోడ్డుపై మహిళ ధర్నా. వివరాల్లోకి వెళ్తే బాధిత మహిళ తెలిపిన వివరాల ప్రకారం ఆమె పద్నాలుగు సంవత్సరాల కాపురంలో భర్త తండ్రి అయిన మామ నుంచి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లు మహిళ తెలిపారు. ఈ నేపథ్యంలో భర్త ఇంట్లో లేని సమయంలో ప్రవేశించి అసభ్యమైన పదజాలంతో దూషించి కర్రలతో కొట్టడం జరిగిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో ధర్నా చేస్తున్నట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు.
ఆ భర్త బాగానే ఉండిద్ది, భర్త బాగానే ఉండిద్ది. ఆ మామి ఆగో, ఎవరి దగ్గర పోతున్నావు నువ్వు? ఎవరి దగ్గర పొంగుకొని పోతున్నావు నువ్వు? ఎందు ఆ మామయ్య ఆ అమ్మాయిని పెట్టి కొడితే ఆ అమ్మాయి వచ్చేసి స్టేషన్కి వచ్చేసాం మనం.
మనం సింగరాయకొండ వెంకటేశ్వర కాలనీ నడి రోడ్డు మీద ఇక్కడ ఒక మహిళ ధర్నా చేస్తుంది. కారణం ఏంటో అడిగి తెలుసుకుందాం. ఏమ్మా, దేనికి చేస్తున్నారు ధర్నా?
సార్ పద్నాలుగు సంవత్సరాలు సార్ పెళ్ళయ్యి.
పద్నాలుగు సంవత్సరాలు.
ఇట్లాగే మొగుడు తిడుతున్న ఆడబిడ్డ ఇట్లా కొడుతున్నారు, మొత్తం కాలం ఇట్లా చేసింది నన్ను. కానీ నెట్టకొస్తున్న కాపురాన్ని.
వాళ్ళ అక్క చనిపోయారు సార్ మధ్యలో. అది చెప్పు.
ఒకరోజు నా కష్టం నేను తింటున్నా, నా కష్టం నేను తింటున్నా కూడా మా మా మామ రాత్రి ఫంక్షన్ కానీ ఏడు ఇంటి పక్కనే ఫంక్షన్ అయితే రెడీ అవుతున్నా. రెడీ అవుతున్న వాళ్ళకి గేటు తలుపు తాళాలేసి కరెంట్లు ఆపేసి నేనున్న మర్యాద పోయేందుకు తలుపు తాళ
గేట్లు ఆపేసి
ఎవరు మీ మా మీ మామగారు?
అనేళ్ళకి కర్రల్లా
ఎవరి దగ్గర పోతున్నావు నువ్వు? ఈ ఎవరి దగ్గర పోతున్నావు?
కర్రల మూలన పెట్టుకొని
అసభ్యంగా మాట్లాడి
అసభ్య అసభ్యంగా మాట్లాడి ఈ టైం ఎవరి దగ్గర పోతున్నావు?
పెట్టాడు.
కర్ర తీసుకొని కొట్టు.
ఎవరు కాడికి పోతున్నావు నువ్వు లంచదాన గాలిదానా? ఆ నా మొగుడేమో ఆయన నీళ్ళు పోసుకొని బయటికి పోయాడు. ఎవరు నన్ను చూసి ఇట్లా కొట్టాడు నన్ను. కొట్ అదే సార్ రెడీ అయిపోతున్నాను, నేను ఎవరు కాడ కొనుక్కోవడానికి పోతున్నావు
రెడీ అయిపోతున్నామని.
ఫంక్షన్ పోతున్నావు.
నువ్వు అని.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
ఎనిమిదిన్నర తొమ్మిది గంటలప్పుడు ఇచ్చాను సార్.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇచ్చే రాలా, వాళ్ళు రాలా, వాళ్ళు రాపోతే వందకు ఫోన్ చేసాం చెప్పు.
ఏమన్నారు మరి? వందకు ఫోన్ చేశారా?
అసలు నాకేం పని సార్, వాళ్ళ కాడ నేను దేని అడుక్కుంటున్నానా?
ఇప్పుడు వెళ్ళారా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
ఆ పోయి వచ్చాము, వాళ్ళు రెస్పాన్స్ కాలా, ఎవరు కాలేదు.
ఏమన్నారు పోలీసు వారు? ఎవరు రెస్పాన్స్ కాలేదు. ఇది సింగరాయకొండ టౌన్, మనం వెంకటేశ్వర కాలనీ దగ్గర ఉన్నాము.
వద్దాకు వచ్చేసి
ఇక్కడ మహిళ కూర్చోబమ్మ, కూర్చోబమ్మ. మహిళలు బహిరంగంగా నడి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. ట్రాఫిక్ కూడా చాలా మేర వరకు ట్రాఫిక్ కూడా నిలిచిపోయింది.
వచ్చారు సార్. ఇందాక రైటర్ గారు వచ్చేసి.
రావాకండమ్మా.